డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ జయంత్యుత్సవాల సందర్భంగా ప్రధానంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన మేధావి. అంతేకాకుండా ఆయన అణగారిన వర్గాలకి ఆశాజ్యోతిగా, ఆకాంక్ష జ్యోతిగా చిన్నప్పటి నుంచే అంటరాని మరి అనేక అస్పృశ్యకు సంబంధించినటువంటి ఇబ్బందులు పడి ఎన్ని ఆటుపోట్లు వచ్చినా ఎదుర్కొని నిలబడి మరి వాళ్ళ అందనంత ఎదిగి ఎత్తుకు ఎదిగి ప్రపంచవ్యాప్తంగా గుర్తు పొంది గుర్తింపు పొందినటువంటి మరి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని చెప్పడంలో అతిశయోక్తి లేదు. మరి రామకృష్ణ గారు చెప్పినట్టుగా అనేక అంశాలు చూస్తే కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి ఈ దేశంలో ఉన్నటువంటి మరి ఈ దేశంలో ఉండే విభిన్న మతాలు, కులాలు, సంస్కృతులు, సాంప్రదాయాలు, భావాలు, భాషలు అన్నింటినీ ఆకలింపు చేసుకొని ఒక మరి అందరినీ కూడా సమన్వయం చేసే ఉద్దేశంతో లౌకిక వ్యవస్థ రూపొందించారు. అంటే మతాల, కులాలకు అతీతమైనటువంటి వ్యవస్థ నిర్మించారు. అయితే ఇవాళ దానికే భంగం వచ్చింది, సెక్యులరిజానికే ఇప్పుడు అలా హెచ్చరిక వచ్చింది, సవాల్ వచ్చింది. ఎప్పుడైతే నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిండో, వచ్చిన తర్వాత నుంచి వెళ్ళి ఏదైనా చేసి హిందుత్వ ఎజెండా పైకి తీసుకొచ్చి మనువాదాన్ని మళ్ళీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి దాన్ని ఎక్కడికక్కడ బ్రేక్ వేయాల్సిన అవసరం ఉంది, అడ్డుకట్టేయాల్సిన అవసరం ఉంది. దానికి అందుకనే లౌకిక ప్రజాతంత్ర ప్రగతిశీల శక్తులన్నీ కూడా ఒక వేదిక మీదకి రావాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందించిన రాజ్యాంగంలో పొందుపరిచిన దానిలో ఒక ఓటకు మాత్రం అందరికీ లభిస్తూ ఉంది. కానీ అందులో పొందుపరిచినటువంటి కూడు, గుడ్డ, నీడ, విద్య, వైద్య సౌకర్యాలు ఇప్పటికీ మరి బడుగు బలి వర్గాలకు అందట్లేదు. సామాజిక న్యాయం అయితే పూర్తిగా కొరబడింది. మరి అలాగే అధికారం ఉన్న వాళ్ళు మరి పూర్తిగా రాజ్యాంగ ఉల్లంఘనలు పాల్పడుతున్న పరిస్థితి ఉంది. అనేక పత్రులలో కోర్టులు కూడా మొట్టికాయలు వేయాల్సి వస్తుంది. ఇవాళ ఆరు వేల నాలుగు వందల మంది పైబడి ప్రజాప్రతినిధులు కలంకితులు, అంటే నేరపూరిత చరిత్ర ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ చట్టసభల్లో ఉండడం, మాజీలుగానో ప్రెసిడెంట్గా ఉండడం అంటే సిగ్గుపడాలి, తలదించుకోవాలి. అందుకనే ఇవాళ ఆలోచించుకోవాలి, లాల్ నీల్ శక్తులన్నీ ఏకం కావాలి. ఇలా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆశించినటువంటి ఆశయాలు నెరవేర్చేందుకు ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, అలాగే లౌకిక వ్యవస్థను మరింత కాపాడుకొని బలపరుచుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉందని చెప్పి అదే డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి వచ్చే నిజమైన నివాళులని చెప్పి తెలియపరుస్తూ వారి ఆశయాలు ముందుకు తీసుకుపోవడానికి మనందరం కంకణబద్దులు కావాలి, ప్రతి తీసుకోవాలని తెలియపరుస్తూ అందరికీ నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకుంటాను.